ఎంకి పోదాము రాయే, మన ఎంకటేశారుణ్ణి ఎల్లి చూసొద్దాము, ఎంకి పోదాము రాయే. ఆవుల్ని దూడల్ని అత్తోరి కాడుంచి మూటా ముల్లే సద్ది ముసిలోళ్ళతో చెప్పి, ఆవుల్ని దూడల్ని అత్తోరి కాడుంచి మూటా ముల్లే సద్ది ముసిలోళ్ళతో చెప్పి, ఎంకి యహ ఎంకి ఓహో ఎంకి పోదాము రాయే.
మంగాపురంలో సూరయ్య, కనకయ్య అనే అన్నదమ్ములుండేవారు. సూరయ్యకు లక్ష్మితో వివాహమైంది. కనకయ్య అమాయకత్వం, లక్ష్మి గడుసుదనాల వలన తండ్రి ఇచ్చిన ఆస్తి నాలుగెకరాలు అన్న సూరయ్య ఒక్కడే అనుభవించసాగాడు. అంతేకాకుండా సూరయ్య మాయ మాటలతో తమ్ముడు కనకయ్యను అతని పొలంలోనే కూలీ పనులకు ఉపయోగించుకునేవాడు. కొంతకాలానికి కనకయ్యకు అదే ఊరిలో ఉన్న పేద రైతు కూతురు గంగతో పెళ్ళయింది.
కనకయ్య, ఇప్పుడు నీకు పెళ్ళయింది. ఇన్నాళ్ళు ఇక్కడే ఉండేవాడివి. ఇక నీ భార్యతో ఊరు చివర ఉన్న మన ఇంట్లో హాయిగా ఉండండి.
చూశావా గంగా, మా అన్నయ్య ఎంత మంచివాడో.
ఆ చూస్తూనే ఉన్నా మీ అన్న మంచితనం ఏ పాటిదో. అయినా అదేంటి బావగారు, పెద్ద ఇల్లు మీరు తీసుకుని ఊరి చివర గుడిసె మాకిస్తారా? ఇది రెండు వాటాలు ఉన్న ఇల్లు కదా. ఒక వాటాలో మేముంటాం, రెండో వాటాలో మీరుండండి. అందరం కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉందాం.
అరే కనకయ్య అమాయకుడు కదా, మోసం చేద్దాం అనుకుంటే ఈ గంగ గడుసుగా ఉంది. నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవును గంగా, నువ్వు చెప్పింది నిజమే. కానీ వాస్తు ప్రకారం పెద్ద ఇంట్లో ఇంటికి పెద్దవాళ్ళు ఉండాలట. అంటే నేను ఉండాలి. అందుకే మీకు ఊరి చివర ఇల్లు ఇచ్చాను.
ఇది అన్యాయం బావగారు.
మీ బావ మంచివాడు కాబట్టి అదైనా ఇచ్చాడు. సంతోషించండి. ఆ ఇల్లు కావాలంటే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళండి.
భర్త అమాయకత్వాన్ని వారిద్దరూ ఆసరాగా తీసుకున్నారని అర్థమైంది గంగకు. ఇంకా వారితో మాట్లాడి లాభం లేదని భర్తని తీసుకుని సూరయ్య చెప్పిన పూరి గుడిసెకు వచ్చేసింది. మరుసటి రోజు గంగ కనకయ్యతో,
ఏమండి, ఇన్ని రోజులు మీరొక్కరే కాబట్టి ఎలాగోలా పబ్బం గడిపారు. ఇప్పుడు మనకు పెళ్ళయింది. మీ అన్నా వదినలు మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని మన ఆస్తిని కాజేశారు. ఇప్పుడు మనం బ్రతకాలంటే మీ వాటా పొలం రెండెకరాలు మనకు సొంతమవ్వాలి. ఈరోజే వెళ్ళి మీ అన్నను అడిగి తీసుకోండి.
గంగ మాటలతో కనకయ్య వెంటనే సూరయ్య దగ్గరికి వెళ్ళి,
అన్నయ్య, ఇంతకు ముందులా కాదు, నాకు పెళ్ళయింది. నాకు నా వాటాగా రావాల్సిన రెండు ఎకరాలు ఇస్తే స్వతంత్రంగా బ్రతుకుతాను.
తమ్ముడు, పొలం పంచుకుంటే నీకు నాకు ఏమీ మిగలదు. మనం కలిసి పనిచేసి వచ్చిన దాంట్లో సగం సగం పంచుకుందాం.
ఇక చేసేదేమీ లేక సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కనకయ్య. కొన్ని రోజులు గడిచాయి.
అందరూ మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీతో పని చేయించుకుని పనికి తగ్గ డబ్బు ఇవ్వటం లేదు. మన పేదరికానికి కారణం మీరు కాదు, మీ అమాయకత్వమే ముఖ్య కారణం.
నేనేం చేసేది? ఆ రంగయ్య ఐదు వరహాలు ఇస్తానని పనికి తీసుకెళ్ళి రోజంతా పని చేయించుకుని చేతిలో రెండు వరహాలు పెట్టాడు. ఏమిటి అని అడిగితే నేను ఇస్తానని చెప్పింది ఇంతే అని దబాయించేశాడు.
మిమ్మల్ని నమ్ముకుంటే పస్తులుండాలి. అందుకే నేనే నాలుగిళ్లల్లో పనికి కుదిరాను.
తొందరపడకు గంగా, మా అన్నయ్య వ్యవసాయం కలిసి చేద్దాము అన్నాడు కదా, ఒకసారి ఆయన వద్దకు వెళ్ళి వస్తాను.
మంచిది, వెళ్ళి మీ అన్నను కలవండి.
కనకయ్యను చూడగానే సూరయ్య చిరాగ్గా మొహం పెట్టి,
ఏమిటి ఇలా వచ్చావు?
అన్నయ్య, నాకు రావాల్సిన రెండు ఎకరాలు ఇవ్వకుండా వ్యవసాయం కలిసి చేసి లాభాలు కలిసి తీసుకుందామన్నావు కదా.
అవును అన్నాను, కానీ వ్యవసాయం అంటే మాటలా? దానికి తగినంత పెట్టుబడి కావాలి. పెట్టుబడికి రెండు వందల వరహాలు అవుతుంది. నేను ఒక వంద వరహాలు తెస్తాను. వెళ్ళి నీ వాటాగా వంద వరహాలు తీసుకురా, కలిసి వ్యవసాయం చేద్దాం.
సూరయ్య మాటలు నిజమేనని నమ్మి పెట్టుబడి కోసం వెళ్ళాడు కనకయ్య. ఇదంతా చూస్తున్న లక్ష్మి,
ఏమిటి కొంపతీసి మీ తమ్ముడికి పంటలో భాగం ఇస్తారా ఏంటి? నేను దీనికి ఒప్పుకోను.
వాడికి వాటా ఇవ్వడానికి నేనేమన్నా పిచ్చోడినా? చూస్తూ ఉండు నేనేమి చేస్తానో.
ఇంటికి వెళ్ళిన కనకయ్య భార్య గంగతో జరిగిందంతా చెప్పాడు.
అంతా బాగానే ఉంది, కానీ ఇప్పటికిప్పుడు వంద వరహాలంటే ఎక్కడి నుండి తేవాలి?
ఎలాగైనా చూడు గంగా, పంట చేతికి రాగానే ఇచ్చేద్దాం.
భర్త మాటల్ని నమ్మి గంగ వంద వరహాలు అప్పు చేసి ఇచ్చింది. సూరయ్య తన వాటా వంద వరహాలు తీయకుండానే కనకయ్య ఇచ్చిన వంద వరహాలే పెట్టుబడిగా పెట్టి వ్యవసాయం ప్రారంభించారు. పొలం పనులు అన్నీ తమ్ముడు కనకయ్య మీద వేసి ఊరంతా బలాదూరుగా తిరిగేవాడు సూరయ్య.
అన్నయ్య, పండిన పంటలో సగం నీది, సగం నాది.
అలాగే తమ్ముడు, నాకు గుర్తు ఉంది. పై పంట నాది, క్రింది పంట నీది.
కొన్ని రోజులకు పంట ఏపుగా పెరిగింది. పంట కోసిన తర్వాత వరి కంకులు ఉన్న భాగం సూరయ్య తీసుకుని క్రింద గడ్డి కనకయ్యకి ఇచ్చాడు.
తమ్ముడు, మాట ప్రకారం పై పంట నేను తీసుకున్నాను, క్రింది పంట నువ్వు తీసుకో.
కనకయ్య తాను మోసపోయానని తెలుసుకున్నాడు. ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
చూసావా లక్ష్మి, కనకయ్యని ఎలా మోసం చేశానో?
మీరు కనకయ్యని ఇప్పుడు మోసం చేశారు. మొదటిసారి కాబట్టి మిమ్మల్ని నమ్మాడు. మళ్ళీ మిమ్మల్ని నమ్మి పెట్టుబడి ఎలా పెడతాడు?
ఇక మీదట చూడు ఎలా నా తెలివి ప్రదర్శిస్తాను
అని సూరయ్య కనకయ్య ఇంటికి బయలుదేరాడు. అక్కడ కనకయ్య ఇంట్లో,
మీతో వ్యవసాయం కుదరదు. కానీ మీరు ఇంట్లో ఊరికే కూర్చుంటే ఏం లాభం? వ్యవసాయం అని వంద వరహాలు అప్పు తెచ్చాను. ఇప్పుడు దానిని ఎలా తీర్చాలి?
అమ్మా గంగా, కనకయ్యే పంట రెండు సగాలు చేద్దామంటే పైది నేను, క్రిందది నువ్వు తీసుకో అంటే సరేనన్నాడు. ఈసారి పంటకి కనకయ్య పెట్టుబడి పెట్టనవసరం లేదు, మొత్తం నేనే పెడతాను. కనకయ్య పొలం దగ్గర పనులు చూసుకుంటే చాలు.
అయితే బావగారు, ఈసారి పై పంట మాకు ఇచ్చి క్రింద పంట మీరు తీసుకోండి.
సూరయ్య దానికి ఒప్పుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న లక్ష్మి,
ఇదేమి తెలివి తక్కువ పని? అంటే ఈసారి పెట్టుబడి లేకుండా మీ తమ్ముడికి పై పంట ఇచ్చి గడ్డి మీరు తీసుకుంటారా? ఏదో నా తెలివితేటలు చూడు అంటూ వెళ్ళి ఇదా మీరు చేసిన పని?
తొందరపడకు, వాడికి వాటవ్వడానికి నేనేమన్నా పిచ్చోడ్నా? నువ్వు అలాగే చూస్తూ ఉండు.
సూరయ్య ఈసారి తెలివిగా వేరుశనగ వేశాడు. ఈ విషయం తెలియని కనకయ్య పొలంలో గాడిద చాకిరీ చేశాడు. పంట పెరిగింది. క్రింద పంట వేరుశనగ సూరయ్య తీసుకున్నాడు. మళ్లీ మోసపోయానని తెలుసుకున్నాడు కనకయ్య.
ఇక మీ అన్నతో లాభం లేదు. మనకు రావలసిన రెండెకరాలు ఇచ్చేస్తే మన తిప్పలేవో మనం పడతాం.
ఆ రెండు ఎకరాలు ఇచ్చేస్తే ఇక గొడవ ఏముంది? అవి ఇవ్వమంటున్నాడుగా.
అట్లయితే గ్రామాధికారి ధర్మయ్య దగ్గరికే వెళ్దాం. అందరూ ఆయన చాలా మంచివారని అంటుంటారు. ఆయన మనకు తప్పకుండా న్యాయం చేస్తారనిపిస్తుంది.
ఫిర్యాదు విన్న గ్రామాధికారి నిట్టూర్చి,
ఆ సూరయ్య దుర్మార్గుడు. మీ పొలం ఇవ్వడానికి అతనికి ఇష్టమే లేదు. కాలమే అతన్ని మార్చాలి. అతని విషయంలో మీకు జరిగిన అన్యాయం గురించి గ్రామమంతా తెలుసు. కానీ సూరయ్యని ఎదిరించి ఏమీ చేయలేం.
అయ్యా, మరి మా పరిస్థితి ఏమిటి? బ్రతకటానికి మేమేం చేయాలి?
నువ్వేమీ బాధపడకమ్మా. నేను ఒక రెండు ఎకరాలు ఇస్తాను, కౌలుకి చేసుకోండి. చక్కగా కూరగాయలు పండించుకోండి. మొదట మీ అప్పులు తీర్చుకోండి. తర్వాత ఆదాయం వస్తేనే నాకు ఇవ్వండి.
గ్రామాధికారి మంచితనానికి గంగ, కనకయ్యలు సంతోషించారు. ఇది తెలిసిన లక్ష్మి అక్కసుతో,
ఏమండి, ఇది విన్నారా? మీ తమ్ముడు గ్రామాధికారి వద్దకు వెళ్ళి మీరు లాగేసుకున్న రెండెకరాలు ఇప్పించమని ఫిర్యాదు చేశాడట.
<laughs> తెలిసింది. కానీ ఆ గ్రామాధికారి మన దెబ్బకు భయపడి నా వల్ల కాదని చేతులెత్తేశాడుగా. చూసావా నా గొప్పతనం?
కానీ పని చేసుకోమని ఆ రెండెకరాలు కౌలుకిచ్చాడుగా. ఇక నుండి వాళ్ళిద్దరూ ఎంచక్కా బతికేస్తారు. అదే నా బాధ.
<laughs> చూస్తుండు వాళ్ళని ఎలా దెబ్బ కొడతానో.
ఈసారి కనకయ్యని దెబ్బ కొట్టడం ఎలానా అని దీర్ఘంగా ఆలోచిస్తూ పథకం ఆలోచించసాగాడు సూరయ్య.
ఏమండి, కష్టపడి మరలా యాభై వరహాలు అప్పు తెచ్చాను. ఇవి పట్టణానికి తీసుకుని వెళ్ళి కూరగాయల విత్తనాలు తీసుకురండి. గ్రామాధికారి మన మీద దయతో ఇచ్చిన పొలంలో కష్టపడి పని చేసుకుందాం.
అలాగే గంగా, నా వలన నువ్వు చాలా కష్టపడుతున్నావు. ఇక మన కష్టాలు తీరినట్లే.
రచ్చబండ దగ్గర కూర్చొని ఉన్న సూరయ్య తమ్ముడు కనకయ్యను చూసి,
ఏరా తమ్ముడు, ఎక్కడికి బయలుదేరావు?
కనకయ్య అమాయకంగా జరిగిన విషయం మొత్తం చెప్పాడు. సూరయ్య బిగ్గరగా నవ్వి,
<laughs> నువ్వు బాగుపడతానంటే సంతోషించే మొదటి వ్యక్తిని నేనే. అన్నగా నీకు ఒక సాయం చేయాలనుకుంటున్నాను.
ఎప్పుడు మోసం తప్ప సాయం చెయ్యని సూరయ్య మాటలకు కనకయ్య ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు.
అన్నయ్య, నువ్వేనా ఇలా మాట్లాడేది?
తమ్ముడు, రాత్రి నాన్న నాకు కలలో కనిపించి, తమ్ముడు అలా కష్టపడుతుంటే చూస్తూ ఊరుకుంటావా, నీకు బాధ్యత లేదా అని చెడామడా తిట్టేశాడు. నాన్న తిట్లతో నాకు జ్ఞానోదయం కలిగి నీకు ఒక సాయం చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, నిన్ననే ఒక మిత్రుడు నా కోసం ఒక గుర్రం గుడ్డు ఇచ్చాడు. పట్నంలో గుర్రం గుడ్డులకు మంచి గిరాకీ ఉంది. పట్నంలో అమ్మితే ఎంత లేదన్నా రెండు వందల వరహాలు వస్తాయి. దానితో నీ అప్పులు తీర్చేసి మిగిలిన దానితో కూరగాయల విత్తనాలు కొనుక్కుని సాగు చేసుకో.
సూరయ్య మాటలకు కరిగిపోయిన కనకయ్య,
అన్నయ్య, నీ మంచితనం ఇన్నాళ్ళు అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు.
పోనీలే తమ్ముడు, ఇన్నాళ్ళకు అర్థం చేసుకున్నావు. కానీ ఆ గుర్రం గుడ్డుని వంద వరహాలు పెట్టి కొన్నాను. నీ కోసం యాభై వరహాలకే ఇచ్చేస్తాను.
సూరయ్య మాటలు నమ్మిన కనకయ్య,
అన్నయ్య, నా వద్ద కూడా యాభై వరహాలే ఉన్నాయి. తీసుకుని ఆ గుర్రం గుడ్డు నాకు ఇచ్చేయి. ఎటు తిరిగి నేను పట్నం పోతున్నాను. గుర్రం గుడ్డుని అమ్మేసి కూరగాయల విత్తనాలు కొనుక్కుంటాను.
వద్దులే తమ్ముడు, ఒకసారి నీ భార్యని కనుక్కొనిరా. లేదంటే నేను మోసగాడినని, నీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని మోసం చేశానని నన్ను ఆడిపోసుకుంటుంది.
లేదన్నయ్యా, నీకు ఆ భయం అక్కర్లేదు. నేను చెబుతున్నాగా, ఈ యాభై వరహాలు తీసుకుని ఆ గుర్రం గుడ్డు ఇచ్చేయి.
తెల్ల సున్నం వేసి ఉన్న ఒక గుమ్మడికాయను కనకయ్య చేతిలో పెట్టి యాభై వరహాలు తీసుకున్నాడు సూరయ్య.
జాగ్రత్త తమ్ముడు, రెండు వందల వరహాలకు తక్కువ అమ్మొద్దు. అమ్మయ్యా, ఈ తెలివి తక్కువ దద్దమ్మని మళ్ళీ మోసం చేశాను. పిచ్చోడు ఈ గుమ్మడికాయని తీసుకుని పట్నం వెళ్తే వీడిని చూసి అందరూ నవ్వుకుంటారు.
సూరయ్య కుట్ర తెలియని కనకయ్య ఆ గుర్రం గుడ్డుని నెత్తిన పెట్టుకుని గుర్రం గుడ్డు ముందు ముందు ఎలాంటి విపత్తును తీసుకొస్తుందో తెలియక ఎన్నో ఆశలతో కూని రాగాలు తీస్తూ సంతోషంగా పట్నం కేసి బయలుదేరాడు.
ఎంకి పోదాము రాయే, మన ఎంకటేశారుణ్ణి ఎల్లి చూసొద్దాము, ఎంకి పోదాము రాయే. ఆవుల్ని దూడల్ని అత్తోరి కాడుంచి మూటా ముల్లే సద్ది ముసిలోళ్ళతో చెప్పి, ఆవుల్ని దూడల్ని అత్తోరి కాడుంచి మూటా ముల్లే సద్ది ముసిలోళ్ళతో చెప్పి, ఎంకి యహ ఎంకి ఓహ ఎంకి పోదాము రాయే, మన ఎంకాటేసారుణ్ణి ఎల్లి చూసొద్దాము, ఎంకి పోదాము రాయే.
అలా గుర్రం గుడ్డుతో వెళ్ళిన కనకయ్యకు ఏమి జరిగిందో తర్వాతి భాగంలో చూడండి.